Farmers Kisanwala weekly news bulletin స్వాగతం. మీకు వ్యవసాయం గురించి అన్ని రకాల సమాచారాలను తెలుసుకోవడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి మరియు కిసాన్వాలా యాప్ని వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు వార్తల్లోకి ప్రవేశిద్దాం. టొమాటోల ధర తగ్గుతుందని అంచనా. త్వరలో ఆన్లైన్లో టొమాటోలను సబ్సిడీ ధరకు విక్రయించనున్న ప్రభుత్వం. పెరిగిన తర్వాత టొమాటోలు మొదట కిలోకు 90 రూపాయల రిటైల్ ధర వద్ద పారవేయబడ్డాయి. జూలై 16 నుండి కిలో 80 రూపాయలకి తగ్గించబడింది మరియు జూలై 20 నుండి కిలో 70 రూపాయలకి తగ్గించబడింది. అధిక వర్షాలతో పత్తికి విపత్తు. వారం క్రితం వరకు వర్షాలు లేక ఇబ్బందులు పడగా ఇప్పుడు ఎడతెరిపి లేని వర్షాలతో పంటలను ఎలా కాపాడుకోవాలో రైతులు ఆందోళన చెందుతున్నారు. అనేక చోట్ల పత్తి పంటకు చేటు కలుగుతుంది. పత్తితో పాటు ఇతర ఆరుతడి పంటలైన సోయాబీన్, మొక్కజొన్న, కంది వంటి పంటలకు కూడా సమస్యలు తలెత్తుతున్నాయి. ఇటీవల విత్తనాలు చల్లిన చోట అధిక వర్షాలతో మునిగిపోయి ఆయా విత్తనాలు కుళ్ళిపోతున్నాయని రైతులు ఆందోళన చెందుతున్నారు. గ్రీన్ గోల్డ్ Telangana tomato రైతు టొమాటోలు అమ్మడం ద్వారా 2 కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు. Telangana లోని మెదక్ జిల్లాకు చెందిన బాన్సువాడ మహిపాల్ రెడ్డి అనే రైతు గత నెలలో tomato అమ్మడం ద్వారా 2 కోట్ల రూపాయలు సంపాదించాడు. హోల్సేల్ మార్కెట్లో tomato ధరలు విపరీతంగా పెరిగిపోవడంతో అతని పంటకు కిలో 100 రూపాయలు పలికింది. అదనంగా కోటి రూపాయలు విలువైన మరో పంట కోతకు సిద్ధంగా ఉంది. ఇది మహిపాల్ రెడ్డికి మరింత శ్రేయస్సును ఇస్తుంది. భారతదేశం బియ్యం ఎగుమతులు నిషేధించడంతో బియ్యం దశాబ్దపు గరిష్ట స్థాయికి చేరుకునే ప్రమాదం ఉంది. అగ్ర ఎగుమతిదారులైన భారతదేశం పెద్ద మొత్తంలో ఎగుమతులు నిషేధించిన తరువాత బియ్యం ధరలు పెరగడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే ప్రతికూల వాతావరణం మరియు ఉక్రెయిన్లో అధ్వానంగా ఉన్న సంఘర్షణ కారణంగా ప్రపంచ ఆహార మార్కెట్పై ఒత్తిడి పెరిగింది. గిరిజన సహకార సంస్థ తన సొంత ప్లాంట్ను ఏర్పాటు చేయడంతో త్వరలో Araku coffee made in Andhra Pradesh ఉత్పత్తి అవుతుంది. ప్రస్తుతం పొరుగు రాష్ట్రంలోని అవుట్సోర్సింగ్ ఏజెన్సీపై ఆధారపడిన గిరిజన సహకార కార్పొరేషన్ ప్రాసెసింగ్ యూనిట్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. దీని పని ఆగస్టు 18 తర్వాత ప్రారంభమవుతుంది మరియు 2024-25 ఆర్థిక సంవత్సరం నుండి కార్యకలాపాలు ప్రారంభించనుంది. మదనపల్లి tomato మార్కెట్ను పరిశీలించిన కేంద్ర బృందం. దేశంలో tomato ధరలు సెంచరీ కొట్టాయి. కొన్ని రాష్ట్రాల్లో అయితే ఏకంగా కిలో tomato 190 రూపాయలు దాటిపోయింది. వినియోగదారులకు రాయితీ ధరకు tomato అందించేందుకు కేంద్రం ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇప్పటికే ప్రధాన నగరాల్లో కిలో tomato 75 రూపాయలకు సరఫరా చేస్తుంది. కేంద్ర అధికారులు మదనపల్లి tomato మార్కెట్ను సందర్శించి tomato సరుకు వివరాలు సేకరించారు. రాజధాని వివాదం నేపథ్యంలో R5 జోన్లో హౌసింగ్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా అమరావతి రైతులు నిరసన చేపట్టారు. వివాదాస్పద R5 జోన్లో ఇళ్ల నిర్మాణాన్ని నిరసిస్తూ Andhra Pradesh లోని అమరావతిలోని రైతులు వ్యవసాయ భూమి మీద దాని ప్రభావంపై ఆందోళన వ్యక్తం చేశారు. రాజధాని తరలింపుపై రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై వివాదం నడుస్తుండటంతో వివాదం మరింత ముదురుతుంది.
WEF యొక్క సాగుబాగు పైలట్ ప్రాజెక్ట్ 7,000 మంది Telangana రైతులకు వ్యవసాయ వ్యాపారాన్ని మార్చే శక్తినిస్తుంది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం యొక్క సాగుబాగు పైలట్ ప్రాజెక్ట్ భారతదేశంలోని Telangana లోని 7,000 మంది రైతులకు పంట దిగుబడి, ఆదాయాన్ని మరియు వ్యవసాయ వ్యాపార రంగంలో స్థిరత్వాన్ని మెరుగుపరచడానికి వినూత్న పద్ధతులను ప్రవేశపెట్టడం ద్వారా ప్రయోజనం పొందింది. ఇంతటితో ఈ వారం బులెటిన్ సమాప్తం. మేము చెప్పిన వార్తలు మీకు అన్ని విధాలుగా ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాము. వ్యవసాయం గురించి అన్ని విషయాలను తెలుసుకోవడానికి సోషల్ మీడియాలో మమ్మల్ని ఫాలో అవ్వండి మరియు వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వారం కలుద్దాం. నమస్కారం.